హలో, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి, న్యాయ నిర్ణేతలకు, కళాపోషకులకు, కళాభిమానులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి అర్పిస్తూ నేను ఇచ్చేటటువంటి ఏకపాత్రాభినయం శ్రీకృష్ణావతారం.
ఒకటో రెండో ఉన్నాయి ఇంకా.
రచన శారదా ప్రసన్న, దర్శకత్వం జరుగుల రామారావు గారు, సంగీతం సత్యనారాయణ గారు. నా గురువు గారు అయినటువంటి సత్యనారాయణ శర్మ గారికి వారి పాదాలకు నమస్కరిస్తూ, హలో హలో, కొంచెం వాల్యూమ్.
చెప్పరా. హలో, నేను బాపట్ల ఉన్నాను. సరే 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 సరే, ఓకే.
యమునా నదీ ప్రవాహము కాలగమనమును స్మరింపజేయు. సముద్ర గర్భమున గలసిన నీరు మరలిరాదు. కాలగర్భమున గలసిన కాలము తిరిగిరాదు.
మహాభారత సంగ్రామము పరిసమాప్తమైంది. రాజ్యకాంక్ష ఎంత క్రూరమైనది! అఖండ భూమండలమును ఏకఛత్రాధిపత్యముగా ఏలవలైనను దుర్యోధనుని దురాశాపూరిత రాజ్యకాంక్షకు ప్రజా సంక్షేమము బుగ్గిపాలైనది. కురుక్షేత్ర యుద్ధ సారథ్యము నడపుటకు ఈ దారుణీ చక్రమందు ఈ చక్రధారి కర్తవ్యము ముగిసినది. కురుక్షేత్ర సంగ్రామమున భీష్ముని బాణధాటికి పాండవసేన అల్లకల్లోలమగుతున్న వేళ మీరు ఖడ్గములు వదలి రథము నుండి దుమికి భీష్ముని సంహరించుటకై చక్రమును ధరింపగా భీష్మాచార్యుడు ప్రణమిల్లి, నీవు చక్రమును ధరించిన చూడాలని ప్రార్థించిన దృశ్యము నాకు దర్శనము సంగీతివా. ధన్యుడను మహాత్మా, ధన్యుడను. ఆది మధ్యాంతరహిత నా జన్మ చరితార్థమైనది, నా జన్మ చరితార్థమైనది. హే పరంధామ, పురుషోత్తమ, శంఖచక్ర కరాంక, కౌస్తుభాలంకృత, దామోదర, వాసుదేవ, జనార్దన, మీ చక్రాల జ్వాలల ప్రకుట కన్నా నాకు లభింపవలసిన భాగ్యం ఇంకేమున్నది? మీ చేత దేహత్యాగమునకీయకున్న జన్మ జన్మాంతరీయ పాపకర్మములు నశించి ముక్తి లభించకుండునా? కృష్ణ కృష్ణ మహానుభావ, నన్ను వధింపుమయ్యా, నన్ను వధింపుము, నన్ను వధింపుము అని అర్థించిన దృశ్యము నా హృదయమున నిక్షిప్తమయ్యున్నది. భీష్ముడు ఇచ్ఛామరణమున కైవల్లి పొందినాడు. సరియే, మరి నన్ను పరిమార్చగలిగిన శస్త్రాస్త్ర కోవిదుడెవడు? బోయవాడు. బోయవాని బాణమా ఈ కృష్ణావతారమును అంతము చేయగలిగినది కాదు. నాడు రామావతారమున మాటు నుండి నేను సంహరించిన వారియే నన్ను సంహరించుటకు జరారూపమున జన్మించినాడు. ఆ బాల్యమునందే నన్ను వధించుటకు కంసుడు, మేనమామ ఎన్ని కుట్రలు, ఎన్నెన్ని కుతంత్రములు.
హలో, రామనాయుడు వస్తాడు, బయటకు వస్తాడు.
శృంఖలాబద్ధయై కఠిన కారాగారమున స్వేచ్ఛా స్వాతంత్ర్యములు కోల్పోయిన దేవకీదేవి గర్భమున జన్మించిన ఈ శ్రీకృష్ణుని జీవితము ఎన్ని భంగుల పరిభ్రమించినదో. పూతన, శకటాసుర, ధేనుకాసుర సంహారము, కాళీయమర్దనము, మేనమామ కంసుని వధించి నా తల్లిదండ్రులకు బంధ విముక్తి కలిగించుట వంటి అన్ని సంఘటనలు అద్భుతములే. ద్వారకపై దండెత్తిన జరాసంధుని భీమసేనుచే చేర్పించుట, కాలయవనుని ముచికుంద మహర్షి కంటి మంటచే దహింపజేయుట, నరకాసురుని సత్యభామసే సంహరింపజేసి దీపావళికి కారణభూతుడనగుట, అన్ని సంఘటనలు అపూర్వములే. సమర వ్యూహములే కాదు, సరస సల్లాపములు అపూర్వములే. రుక్మిణి చెక్కిట రుచిర పత్రము రాసి సత్యకీల్జడకు పూసలును చుట్టి జాంబవతి కొప్పు చక్కగా అమరించి మిత్ర విందకు చీరె మిల్చి కట్టి భద్రమై దేవగు భవ్య గంధమలంది అలసుదంతినుదుట తిలగమద్ది కాళింది ముఖ కర్మగణము గోడను మీటి లక్షణ శిరస్సుపై నాదలుచి నీలకు మణి విభూషణ పాడిదొడగి నవ్య పద్మంబు రాధ కర్ణముల పెట్టి వెలది నిన్నలు 16,000 కొలువా క్రిందు మీదైతి శృంగార క్రీడలందు. ఆ ఆ ఆ ఆ ఆ. ఏ మాత్రం కాదు, యాదవులు పరస్పర హరణము నడుచుకున్నారు. మణిమందిరమై విరాజిల్లుతున్న ద్వారకాపురికి ఎంతటి అనర్థము వాటిల్లినది. అభిమానవతులన్న ప్రబల తేలిన వారు తరుణులు మర్యాద కాడుకుండ అన్నదమ్ముల ఓలే ఆడుతుండెడి వారు కుమ్ములాటలలోన కూలుతుండా గురువుల సేవించి మురిసిపోయిన వారు చిట్ల పురాణాల తేలుతుండా మధువుత్రాముడయన్న మనసు దూపని వారు నిరతము మత్తున సొరుగుతుండా శత్రు దుర్భేద్య సుందర సౌధ జయము ద్వారకాపురి సాగర తరళ లగరి మునిగిపోవుదునుండగా గనుచు నే భరింపలేతునే సోద్యమట్లు. ఆ ఆ ఆ ఆ ఈ దుస్సంఘటనలకు హేతువేమి? నా కుమారుడు సాంబుడు స్త్రీ వేషధారి గర్భవతిగా నటించుతూ నన్ను దర్శింపవచ్చుతున్న దూర్వాస మహామునికి ఎదురేగి ప్రణమిల్లగా హేళనతో నాకు జన్మించున్నది పుత్రుడా పుత్రికే అని ప్రశ్నింప యాదవ వంశనాశన హేతువుకు ముసలము పుట్టునుగాక అని ఆ మహాముని శపించినాడు. ఇవి అన్నీ నా అవతార పరిసమాప్తమునే సూచించుతున్నవి. జరారూపమున జన్మించిన వాడి నన్ను సంహరించుట తథ్యము. నీ అరణ్యమునకేగి పవళించి పాదము కదుపుతుండా అది లేడి అని భ్రమించి జరసంధించిన బాణము నా బొటన వ్రేలును ఛేదించిన ప్రాణము హరించునుగాక. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై అవతరించి ధర్మస్థాపనే అవతార లక్ష్యంగా సృష్టి ఆది నుండి నేటి వరకు యుగ యుగాలలో జన్మిస్తూ సోమకు వధింప జసరూపమును దాల్చి కూర్మరూపము తోడ కొండమోసి ఆసువునై హిరణ్యాక్షుని పోగాచి అలా నరహరినై ప్రహ్లాదుగాచి వామనమూర్తినై బలిరాజునడగిల్చి పరశువు చేబూని ప్రభులమూంజి రాముడనై క్రూర రావణు హతమార్చి బలరామమూర్తినై వైరిననచి ఇప్పుడు కృష్ణావతారాన రిపుల గెల్చి భూమి భారం తీర్చి రాబోవు వేళ కఠిన కరవాలము చేబూని కల్కినౌదు కల్కినౌదు. ధర్మస్థాపనకై ధర్మరక్షణకై ఈ భువిన అవతరించిన నా అవతారమే అంతరించిపోయినా ధర్మము స్థిరముగా నిలువవలే. ధర్మరక్షణతోనే లోకములు శాశ్వతముగా వర్ధిల్లునని, ధర్మమును రక్షించిన ధర్మమే మనను రక్షించునని 14 భువనముల ప్రఖ్యాతి నందవలే. క్షణిక ఆనందము కొరకు ధర్మమును భగ్నపరచుట, తాత్కాలిక ప్రయోజనము కొరకు అధర్మాన్ని ఆశ్రయించుట అధర్మ మార్గమని భావించిన ధర్మపరులకు నా సందర్శనమే ధర్మ సాక్షాత్కారము. నేనే సూర్యుడు, నేనే చంద్రుడను, నేనే పంచభూతములు, నేనే సప్త సముద్రములు జగము, నేనే ప్రాణియు ప్రాణములు, నేనే సూక్ష్మము, నేనే పర్వతము, నేనే భోగముల్ యోగముల్, నేనే దేవుడు, నేనే దేవుడును, నేనే విశ్వమంతయు.